మహిళలు నెలసరి సమయంలో శారీరక, మానసికంగా అనేక మార్పులకు లోనవుతారు. హార్మోన్ల సమతుల్యతను నిలబెట్టుకోవడంలో సరైన ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి దశలో శరీరానికి అవసరమైన పోషకాలను అందించడం ద్వారా ఋతుక్రమ ఆరోగ్యం మెరుగవుతుంది. మొదటి మూడు నుండి నాలుగు రోజులు ఈ రోజుల్లో నువ్వుల మిఠాయిలు లేదా నువ్వుల ఉండలు తీసుకోవడం మంచిది. నువ్వులు శరీరాన్ని శక్తివంతంగా ఉంచే తైలవంతమైన ఆహారం. ఇవి రక్తస్రావాన్ని సక్రమంగా కొనసాగించడంలో, బలహీనతను తగ్గించడంలో సహాయపడతాయి. నాలుగవ రోజు నుంచి పదిహేనవ రోజు వరకు ఇది అండం వృద్ధి దశ. ఈ సమయంలో మినపప్పు సమృద్ధిగా తీసుకోవాలి. మినప వడలు, మినప దోశలు, మినప గంజి లేదా నల్ల మినప పొడి రూపంలో తీసుకోవచ్చు. మినపపప్పులో ఉన్న ప్రోటీన్ అండకోశ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, ఫెర్టిలిటీ మెరుగవుతుంది. పదిహేనవ రోజు నుంచి ఇరవై ఎనిమిదవ రోజు వరకు ఇది గర్భాశయం బలపడే దశ. మెంతులు చాలా ముఖ్యమైనవి. ఇవి నొప్పులు, అధిక రక్తస్రావం, హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలను నియంత్రించడంలో సహాయపడతాయి. మెంతులను వేయించి పొడి చేసి తీసుకోవచ్చు లేదా మొలకెత్తించి తినవచ్చు. ముగింపు. ఇలా నెలసరి అనంతర ఇరవై ఎనిమిది రోజుల ఋతుచక్రంలో మూడు ముఖ్య ఆహారాలు నువ్వులు, మినప్పప్పు, మెంతులు క్రమంగా తీసుకుంటే శారీరక శక్తి పెరుగుతుంది, హార్మోన్ల సమతుల్యత స్థిరపడుతుంది. ఇది శారీరక, మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది.